జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ వరవరమునయే నమః. వ్యాస వైజయంతి. న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ యుఎన్ని రంగాచార్య స్వామి వారి శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ముద్రించిన గ్రంథం వ్యాస వైజయంతి. దానిలో రంగాచార్య స్వామి వారు అనుగ్రహించిన వ్యాసాలని యథావకాశంగా ఈ వాట్సాప్ ద్వారా గుణానుభవం సాగిస్తూ ఉన్నాం. 15 వ్యాసాలు పూర్తయ్యాయి. ఈవేళ 16వ వ్యాసం. ఇది శ్రీవచన భూషణం వ్యాఖ్యానాల గురించి, అరుంబదముల గురించి తెలియజేస్తున్నటువంటి వ్యాసం. శ్రీమతి రామానుజాయ నమః. దాసుని పితృపాదులు న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీ యుఎన్ని రంగాచార్య స్వామి వారు అనుగ్రహించిన వ్యాసరాజము అని తెలియజేస్తూ దానిలోనే సాంగాఖిల ద్రవిడ సంస్కృత రూపవేద సారార్థ రూపవేద సారార్థ సంగ్రహ రసభాక్ష్యజాతం సర్వజ్ఞలోక గురు నిర్మితమార్యభోగ్యం వందే సదా వచనభూషణ దివ్యశాస్త్రం అని ముందుగా ఒక శ్లోకాన్ని తెలియజేసి ఇక్కడి నుంచి వ్యాసాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. శ్రీయపతి పరమదయాళువు అయిన సర్వేశ్వరుడు జీవులందరూ తత్వ హిత పురుషార్థాలను గురించి తెలుసుకొని బాగుపడాలి అనే అభిప్రాయంతో మానం ప్రదీపమితి కారుణికో దదాతి, సహజమైన దయాగుణాన్ని కలిగిన భగవానుడు వేదమనే శాస్త్రాన్ని మంచి చెడులను వివేకించి తెలుసుకోవడానికి సాధనంగా దీపాన్నిలాగా, అంటే దీపాన్ని వలె అనుగ్రహిస్తున్నాడు అని వేదములు తానే సాక్షాత్తు ప్రకాశింపజేశాడు. ఆ వేదములు అనంతావై వేదాహ అనే విధంగా అంతులేనివిగా ఉన్నాయి. వాని అర్థములు నిర్ణయించడంలో అనేక న్యాయములు గల ప్రయోగము అవశ్యమగుట చేత సామాన్యులకు వేద తాత్పర్యాలు తెలుసుకోవడం సులభ సాధ్యం కాదు. కాగా ఒక్క నిమిషం, వేద పారగులు తమ యోగ సాధన ద్వారా తత్వజ్ఞానాన్ని పొందినవారు మహనీయులకు పరాశరాది మహర్షుల ద్వారా వేదార్థాలను ప్రకాశింపజేసే స్మృతి ఇతిహాస పురాణాదులు ఆ భగవానుడు ప్రవర్తింపజేశాడు. ఇంత మాత్రమే కాకుండా సకల వేదసార రూపములుగా చెప్పదగినటువంటి తిరు అష్టాక్షరి ద్వయం చరమశ్లోకం అనే రహస్యత్రయాన్ని కూడా ప్రసాదించాడు. స్మృతి ఇతిహాస పురాణాదుల్లో సారాసారములను వివేకించి తెలుసుకొనుట కేవలం చతురులైనటువంటి వారికే సాధ్యమవుతోంది.
రహస్యత్రయం జ్ఞాతవ్యములైన అర్థములని తెలుపుతుంది. అది చాలా గూఢంగా ఉండడం వల్ల భగవంతుడు తన నిర్హేతుక కటాక్షముతో భ్రమ విప్రలంబాది దోషములు లేని తత్వజ్ఞానం చాలా స్పష్టంగా సంపూర్ణంగా పొందిన పరాంకుశ పరకాలాది దివ్యసూరులను అవతరింపజేశాడు. వాళ్ళ ద్వారా తన స్వరూప రూపగుణ విభూతులను విశదతమముగా తెలిపే ద్రావిడ వేదాలని వానికి అంగములను ఉపాంగములను ప్రకాశింపచేశాడు. వీని అర్థమును సమగ్రంగా గ్రహించడం అల్పజ్ఞులైన వారికి అసాధ్యమగుట వలన మరి వారు తరించడం అవకాశం లేదనే గ్రహించి జ్ఞానపూర్ణులు పరమకారుణికులు అయిన నాథమునులు, యామునమునులు, భగవద్ రామానుజులు మొదలగు సత్సాంప్రదాయ నిష్ఠులైన పూర్వాచార్యులు సంస్కృత ద్రావిడ భాషలలోని వేదములలో, తదంగములలో, ఉపబ్రహ్మణాదులలో రహస్యత్రయములో గల రహస్యార్థాలను సంగ్రహించి అల్పబుద్ధులైన వారు కూడా వాటిని సులభంగా గ్రహించే విధంగా ఉపదేశముల రూపంలో, ప్రబంధాల రూపంలో అనుగ్రహించారు. వాటిలో కొన్ని రహస్యాలని మాత్రం వాని అర్ధగౌరవమును చూచి పూర్వాచార్యులు వానిని గ్రంథస్థము చేయకుండా ఉపదేశ పరంపరలో మాత్రమే ఉండేటట్లు రక్షించుకుంటూ వచ్చారు. కంచిలోని శ్రీ వరదరాజస్వామి వారి అపరావతారముగా భావింపబడు శ్రీ పిళ్ళలోకాచార్య స్వామి వారు కూడా ముందుగా తాము యాదృచ్ఛికపడి వంటి 17 రహస్య గ్రంథాలు అనుగ్రహించారు. వానిలో ప్రకాశింపచేయని కొన్ని అపూర్వ రహస్యార్థాలని ఉపదేశగమ్యములుగానే కొంతకాలం కాపాడుతూ వచ్చారు. కానీ అవి గ్రంథస్థం కాకపోయినా క్రమముగా భావితరముల వారు కోల్పోతారు అని తలంచినటువంటి ఆ ఆచార్యుల వారే ఆ విధంగా కాకూడదు అనే ఒక గొప్ప ఔదార్యంతో శ్రీ రంగనాథుని దివ్యాజ్ఞతో చివరిగా అంతకుముందు తాము గ్రంథరూపములో అనుగ్రహింపని రహస్యార్థాలని అన్నిటినీ కలిపి మళ్ళీ శ్రీవచనభూషణం అనే పేరుతో ఒక దివ్య గ్రంథాన్ని అందజేశారు. ఇక 2, రంగనాథుని ఆజ్ఞ. శ్రీవచన భూషణ గ్రంథ అవతరణము, దీని గురించి తెలుసుకుందాం. శ్రీరంగనాథుడు శ్రీ పిళ్ళలోకాచార్యుల వారిని ఆజ్ఞాపించిన వృత్తాంతమును శ్రీ వరవరమునులు శ్రీ వచనభూషణ వ్యాఖ్యాన అవతారికలో తెలియజేస్తున్నారు. కాంచీపురానికి సమీపంలోని మణల్పాకం అనే గ్రామంలో నివసించే తిరుచానూర్ నంబిగారికి వరదరాజస్వామి స్వప్నంలో కటాక్షించి అపూర్వములైన అర్థములను ఉపదేశించి, మీరు శ్రీరంగమునకు చేరి అక్కడనే ఉండండి, నేను ఇంకనూ కొన్ని రహస్యములను అక్కడ ఉపదేశిస్తాను అని చెప్పారు.
ఆ విధముగానే నంబిగారు శ్రీరంగాన్ని చేరుకొని అక్కడ ఒకచోట కాటడగయ్య సింగర్ కోయల్లో ఏకాంతములో వరదరాజస్వామి అనుగ్రహించిన అర్థములను స్మరించుతూ కాలం గడుపుతూ ఉన్నారు. ఒకసారి పిళ్ళలోకాచార్యుల వారు తమ శిష్యులతో పాటు అక్కడికి విచ్చేసి ఆ చోటు ఏకాంతంగా ఉండడము చేత అక్కడే శిష్యులకు కొన్ని అపూర్వమైనటువంటి రహస్యాలు ఉపదేశించారు. అక్కడనే ఉన్నటువంటి నంబిగారు ఆ ఉపదేశములను తాము కూడా విని అంతకుముందు వరదరాజస్వామి వలన విన్నటువంటి రహస్యములు కూడా వానిలో ఉండడం చేత చాలా ఆశ్చర్యపోయి పిళ్ళలోకాచార్యులు వారి పాదములపై పడి, వారేనా మీరు అని అన్నారట. పిళ్ళలోకాచార్యుల వారు ఆ దేవుని అప్పుడు ప్రశ్నించగా నంబిగారు జరిగిన సంగతిని నివేదించారు. అదేమిటి అని వారు ప్రశ్నించడం, వీరు దానికి సమాధానం చెప్పడం జరిగింది. అప్పటి నుండి వారు పిళ్ళలోకాచార్యుల వారిని భక్తితో సేవిస్తూ వచ్చారు. తరువాత ఒక రాత్రి శ్రీ రంగనాథస్వామి నంబిగారికి స్వప్నంలో సాక్షాత్కరించి పిళ్ళలోకాచార్యుల వారు అనుగ్రహించిన రహస్యార్థాలని గ్రంథరూపంగా అనుగ్రహించండి అని నా మాటగా వాళ్ళకి చెప్పండి అని ఆజ్ఞాపింపగా నంబిగారు ఆ సంగతిని పిళ్ళలోకాచార్యులకి నివేదించారు. ఆ కారణంగా పిళ్ళలోకాచార్యుల వారు ఇప్పుడు శ్రీవచన భూషణం అనే ఒక అపూర్వమైనటువంటి గ్రంథాన్ని అనుగ్రహించారు అనేది వృత్తాంత సంగ్రహం. ఇక 3, శ్రీవచన భూషణ నామ వైభవం. ఈ దివ్య గ్రంథంలోని అనర్ఘములైన రత్నముల వంటి వాక్యములన్నీ సదా సత్ ఆచార్య ఉపదేశం, సదాచార్య ఉపదేశ పరంపరా ప్రాప్తములైన అర్థములను తెలుపుతూ ఉంటాయి. పలు రత్నములతో పొదగబడిన ఆభరణమునకు రత్నభూషణమని పేరు కలిగినట్లుగా గురుభ్య అర్థశ్రుత శబ్దై తత్ప్రయుక్తైశ్చ దర్శిత అనినట్లు పూర్వాచార్యుల ఉపదేశ వచనములను ఎక్కువగా కలిగిన ఈ గ్రంథమునకు శ్రీవచన భూషణం అను పేరు ఏర్పడింది. రత్నాలహారమును హృదయముపై ధరించు వారికి ప్రకాశము కలిగే విధంగానే ఈ శ్రీవచన భూషణ ప్రబంధమును హృదయంలో ధరించేవారు కూడా అపూర్వమైన ఆత్మశోభ కలిగి ఉంటారు. ఈ విషయం సాక్షాత్తు శ్రీ మనవాళ మహామునులు ఉపదేశరత్నమాల ప్రబంధంలో ఈ కింది పాశం ద్వారా సాయిస్తారు. మున్నుం కురవోర్ మొழிந்த వసనంగల్ తన్నై మిగక్కండు కత్తర్ తమ్మయర్కు మిన్ అనియాచేర సెమత్తైవరే సీర్ వచనభూషణమెన్ పేర్ ఇక్కలై కెట్టార్ పిన్. పూర్వాచారులందరూ సాయించిన శ్రీ సూక్తులను విశేషంగా అభ్యసించిన వారికి స్వరూపమును ప్రకాశింపచేయు ఆభరణముగా దీనిని కూర్చిన పిమ్మట పిళ్ళలోకాచార్యుల వారే శ్రీవచన భూషణమను తిరునామాన్ని ఈ శాస్త్రానికి పెట్టారు.
శ్రీవచనభూషణము అను ఈ నామము యొక్క వ్యుత్పత్తిని గురించి అన్నావప్పంగార్ తమ అరుంబదంలో వివరిస్తూ రత్నభూషణము అనున్నప్పుడు రత్నంచ తత్ భూషణంచ అని కర్మధారయ సమాసం చెప్పినట్లయితే రత్నముల బంగారము యొక్క కలయిక భాషింపదు. కేవలము రత్నముల కలయిక భూషణము కాదు. కనుక కనక కందళేనైవ రత్నమున్మీల్యతే అనున్నట్లుగా బంగారముతో కలసిన కానీ రత్నములు కాంతి మిక్కిలి శోభింపదు అని. కనుక రత్నై ప్రచురం రత్న ప్రచురం రత్న ప్రచురంచ తత్ భూషణంచ రత్న ప్రచుర భూషణం అంటూ చెప్పి శాకప్రియ పార్థివ శాఖపార్థివ అన్నప్పుడు మనము మధ్యమపద లోపంగా సమాసాన్ని ఏర్పరుస్తూ ఉంటాం. రత్న ప్రచురభూషణమను రత్నభూషణం అని చెప్పినట్లే ఇక్కడ కూడా వచన ప్రచురంచ తత్ భూషణం వచన ప్రచురభూషణం అంటూ ఒక చక్కని వ్యుత్పత్తిని చెప్పి మధ్యమ పదలోపం వచ్చుట చేత వచనభూషణము అనే రూపం ఏర్పడునని చెప్పనగును అన్నారు. ఎంబార్జీయరు మాత్రము కర్మధారే సమాసము వలన కూడా పై ప్రాచుర్యార్థము సిద్ధించును అంటూ చెప్పారు. అందులకు లోక వ్యవహారములుగా ఉదాహరణలను చూపిస్తూ ఆత్మావినుడయ్య జ్ఞాన ప్రాచుర్యం తోన్నుహెక్కాக జ్ఞానశబ్దత్తాలే సమానాధికరిత్తు సొల్లగిరా పోలిயும் செய்யடையனில் என்னும் இத்தாழீக்கலடைய தையரு என்னும் లోక వ్యవహారమా పోలేயும் భూషణத்தினுடையும் ரத்ன பிராச்சுரியம் தோன்னுகைக்காக ரத்னஞ்சதது பூஷணஞ்ச ரத்னபூஷணம் என்று பூஷண சப்தத்தோடே சமானாதிகரித்துக்கு பண்ணும் ரத்னபூஷணம் என்னும் நீடூட வியாபாரத்திலே அப்படி పేరమాపోలే ఎన్నంబడి. ఆత్మజ్ఞాన ప్రాచుర్యాన్ని కలిగినది అని ఏర్పడడం కోసం జ్ఞానశబ్దంతో సమానాధికరణం చేసి ఆత్మజ్ఞానమయమైనది అని చెప్పేటట్లుగా క్షేత్రమంతా ధాన్యమే, ఈ కొండ అంతా పెరుగే అని లోకంలో చేయబడే వ్యవహారంలో వలె భూషణంలోని రత్న ప్రాచుర్యం ఏర్పడడం కోసం రత్నం చతతు భూషణంచ రత్నభూషణం అని అంటూ భూషణ శబ్దంతో సమానాధికరణం చేసి చెప్పి రత్నభూషణం అనే నిరూఢ వ్యవహారంలో వలె ఇక్కడ కూడా శ్రీవచన భూషణం అని పేరు పెట్టబడింది అని తెలియజేశారు. నాలుగవ విషయం దానిలోనే శ్రీవచనభూషణ గ్రంథ వైశిష్ట్యం దీని గురించి తెలియజేస్తున్నారు. శ్రీ పిళ్ళలోకాచార్యుల వారు అనుగ్రహించిన 18 రహస్యాలన్నింటిలోనూ శ్రీ వచనభూషణమునకు గల గొప్పతనం మరి దేనికి లేదు అని శ్రీ మనవాళ మహామునులు ఉపదేశ తిరుమాలలోని శ్రీ సూక్తి. అన్న పుగழ்ముడంబై అన్నల్ ఉలగాసిరియన్ ఇన్నరుళాల్ செய்தகலை யாவையிலும் உன்னில் திகழ்வசனபூஷணத்தின் சீர்மை ஒன்னுக்கெல்லை புகழல்ல இவ்வார்த்தை இமைப்போது.
గొప్ప మహిమను కల పిళ్ళలోకాచార్యుల వారు కృపతో అనుగ్రహించిన అన్ని ప్రబంధములలో శ్రీవచనభూషణమునకు గల గొప్పదనం వేరొక గ్రంథమునకు లేదు. ఇది స్తుతి కాదు, నిజము అని పాసురభావం. గ్రంథ వైభవమును గూర్చి శ్రీ మనవాళ మహామునులు ఉపదేశరత్నమాలలోనే 7వ పాసురంలో 53, 59 పాసురాల్లో అనుగ్రహించిన దాన్ని బట్టి ఈ గ్రంథ గౌరవం ఎంత గొప్పదో మనకి తెలుస్తూ ఉంది. మిగిలిన పూర్వాచార్యులు అనుగ్రహించిన గ్రంథములలో లేని గంభీరములైన దివ్యార్థములు శ్రీ వచనభూషణ గ్రంథంలో ఉన్నాయి. సంస్కృత వేదాంతములో కలిగే సందేహములు తీర్చునవి బాదరాయణ బ్రహ్మసూత్రములు కాగా, సంస్కృత ద్రావిడ వేదాంతములలో కలిగే సందేహాలని శ్రీవచనభూషణ దివ్య గ్రంథంలోని సూత్రముల వంటి వచనములు తీరుస్తూ ఉంటాయి. శ్రీ వైష్ణవ సిద్ధాంతమునకు రెండు కన్నులుగా చెప్పబడు సంస్కృత ద్రావిడ వేదాంతముల స్వరూపము సంపూర్ణముగా ఈ దివ్య గ్రంథములలో ఏర్పడుట వలన ఇది శ్రీ వైష్ణవ సిద్ధాంత సర్వస్వము అని చెప్పదగింది అని ఆచార్యుల వారు తమ ఉపన్యాసాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీని తర్వాత కూడా ఇదే కొనసాగింపు సాగుతుంది. అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. జై శ్రీమన్నారాయణ.